ప్రస్తుతం మనం ఎమ్మెల్సీ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్తో ఉన్నాం. అన్న, ఇప్పుడు దేశవ్యాప్తంగా చూసుకుంటే నీటి పరంగా కేంద్ర ప్రభుత్వం ఎట్లా వ్యవహరిస్తుంది అనుకోవచ్చు?
బుద్ధి లేకుండా, అవగాహన లేకుండా ఎగ్జామ్ పేపర్ లీక్ అయిందని వాస్తవాలు తెలిసినాక కూడా వాళ్ళ తప్పుని కప్పిపుచ్చుకునే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. దానికి నిరసనగా ఏదైతే నీట్ పరీక్షను రద్దు చేసి మళ్ళీ నీట్ పరీక్షని కండక్ట్ చేయాలని చెప్పని గత వారం రోజులుగా ఏదైతే అన్ని విద్యార్థి యువజన సంఘాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఏకదాటిపైకి వచ్చి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఎగ్జామ్ రాసిన 60,000 మంది విద్యార్థులు, దానితో పాటు భారతదేశంలో 24 లక్షల మంది విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకు ఒక ధైర్యాన్ని ఇచ్చి తప్పనిసరిగా మీ సమస్యని పరిష్కరించే వరకు మేము మీ పక్షాన పోరాటం చేస్తామని చెప్పి మేము పోరాటం చేస్తున్నా స్పందించకపోవడంతో కనీసము నరేంద్ర మోడీ గారికి ఇక్కడ ఉన్న బాధని ఆవేదనని తెలియజేస్తారని చెప్పి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారికి ఏదైతే సంబంధించి వారి అపాయింట్మెంట్ని కోరితే కూడా నిర్లక్ష్యంగా అపాయింట్మెంట్ ఇవ్వకుండా వారు వ్యవహరిస్తే వారి ఇంటి దగ్గరికి వెళ్ళి నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. ఇప్పటికి కూడా వారు స్పందించలే. వారు స్పందించని పక్షాన వారి వ్యవహార శైలి ఇదే విధంగా ఉంటే ఏదైతే సంబంధించి చెలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటాము. బండి సంజయ్, కిషన్ రెడ్డి గారిని తెలంగాణ రాష్ట్రంలో తిరగనివ్వము. 100% నీట్ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ రీకండక్ట్ చేస్తూ సిట్టింగ్ జడ్జితోటి, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితోటి మొత్తం ఇష్యూ పైన ఎంక్వైరీ జరిపించి నేరస్తులని కఠినంగా శిక్షించాలి, ఎన్టీఏని రద్దు చేయాలని చెప్పని ఏదైతే బాధింపబడ్డ విద్యార్థులకి న్యాయం చేయాలని 5 డిమాండ్లతోటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని విద్యార్థి యువజన సంఘాలు ఏకదాటిపైకి వచ్చి పోరాటం చేస్తున్నాము. బీజేపీ పార్టీ మెడలు వంచన్న, నరేంద్ర మోడీ గారు మెడలు వంచన్న తప్పనిసరిగా ఈ విద్యార్థులకి న్యాయం జరిగే వరకు మా ఒక సమిష్టి పోరాటం అనేది ఇదే రకంగా కొనసాగుతుంది.
ఓకే అన్న, కేంద్ర మంత్రి చూసుకున్నట్టయితే ధర్మేంద్ర ఒక చెప్పారు, ఎన్ఈటి పరీక్షను రద్దు చేసినాం, బీహార్తో సంప్రదింపులు చేస్తున్నాం, త్వరలో ఇది కూడా రద్దు చేసే అవకాశాలు ఉన్నాయంటారు. ఎట్లా చూడొచ్చు అంటారు?
ఎగ్జామ్ని రద్దు చేసి మళ్ళీ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తే 100% దాన్ని మేము స్వాగతిస్తాం. కానీ దాన్ని పక్కన పెట్టి ఎగ్జామ్ శాంటిటీ, ఇంటిగ్రిటీ ఏదైతే సంబంధించి ట్రాన్స్పరెన్సీ దెబ్బతిన్నదని చాలా స్పష్టంగా కనబడ్డప్పుడు కూడా ఇంకా దాన్ని కప్పిపుచ్చుతున్నారు. అంటే చాలా స్పష్టంగా బీజేపీ పాలిట రాష్ట్రాల్లో ఈ పేపర్ లీకేజ్ అయింది, 10 రోజుల తర్వాత రిలీజ్ అవ్వాల్సిన ఫలితాలు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చిన రోజు సాయంత్రం రిలీజ్ అయినంటే అనేక అనుమానాలకి దారితీస్తుంది. సో ఈ అనుమానాలన్నింటినీ కూడా ఎగ్జామ్ రీకండక్ట్ చేయడంతో పాటు దీనిపైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఓకే అన్న, తెలంగాణలో ఎంతోమంది విద్యార్థులు నష్టపోయినారు అనుకోవచ్చు?
అదే చెప్తున్నా, ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్క విద్యార్థి నష్టపోయినట్టే. ఒక చోట ఒకతొకరు జరిగినంటే రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి 1,50,000 మందికి ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటారు.
మొత్తం ఎంతమంది?
ప్రతి ఒక్క విద్యార్థి నష్టపోయినట్టుగా పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే అన్న, ప్రతిపక్షంలో ఉన్న మీరు అంటే వాళ్ళకి ఎలాంటి భరోసా ఇద్దాం అనుకుంటున్నారు?
ఈరోజు బల్మూరి వెంకట్ ఏదైతే సంబంధించి ఇక్కడ అధికార పక్షంలో ఉన్నప్పటికీ కూడా ఇది మేము రాజకీయ కోణంలో ఈ ఇష్యూని మేము తీసుకుంటలేం. ఏదైతే అన్ని విద్యార్థి సంఘాలు ఏదైతే మాకు భావాలు ఐడియాలజికల్గా వేరే ఉన్నా కూడా ఇక్కడ 24 లక్షల మంది విద్యార్థుల సమస్యల పోరాటానికి వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచనీకి అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి విద్యార్థి సంఘ నాయకులుగా నష్టపోయిన ప్రతి ఒక్క విద్యార్థి వారి యొక్క కుటుంబంలో కన్న పాత్ర పోషిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి విద్యార్థి యువజన సంఘాల జిల్లా రాష్ట్ర కార్యవర్గ సభ్యులము ఏకదాటిపైన వచ్చి మా తమ్ముళ్ళకి న్యాయం జరగాలని చెప్పి పోరాటాన్ని సాగిస్తున్నాం.
చివరిసారిగా కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ఎట్లా హెచ్చరిస్తున్నాం అనుకుంటున్నారు?
ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి విద్యార్థుల తరఫున, యువజన సంఘాల తరఫున ఈ సమస్యని పరిష్కరించకపోతే తప్పనిసరిగా బండి సంజయ్, కిషన్ రెడ్డి, అదేవిధంగా ఎంపీలుగా ప్రాతినిధ్యం వహిస్తున్న తెలంగాణలో ఉన్న బీజేపీ పార్టీ 8 ఎంపీలని, వాళ్ళ ఎమ్మెల్యేలని ఎక్కడ తిరిగినా నిరసన సెగలు మీకు తప్పవు. దానితో పాటు నరేంద్ర మోడీ గారు కూడా ఎక్కడ సౌత్ కానీ ఇతర రాష్ట్రాలు వారు పర్యటించిన మాకున్న ఏదైతే కేంద్రంలో అన్ని కూడా ఇవి నేషనల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి కాబట్టి అందరం ఏకతాటిపైకి వచ్చి తప్పనిసరిగా నరేంద్ర మోడీ గారి పర్యటనని కూడా ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు అడ్డుకుంటామని చెప్పి.